హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు టమాటా పండ్లు వేయించి చట్నీ ఎలా చేసుకోవాలి వీడియోలో చూద్దాం. ముందుగా పెన్నె పెట్టుకొని పెన్నె మీద పచ్చిమిరపకాయలు వాటర్లో కడుక్కొని వేయాలి. అలాగే 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అందులో పెన్నె మీదనే వేయాలి. అలానే టమాటా పండు 2 కట్ చేసి పెట్టుకున్నా, పెన్నె మీద వేసి టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ 3 కలిపి వేయించాలి. వాటర్ వేయకూడదు, కొద్దిగా ఆయిల్ వేసి వేయించాలి. పచ్చిమిరపకాయల రోటి పచ్చడి, పచ్చిమిరపకాయల కారము. ఇవి ఆయిల్లోనే మెత్తగా కావాలి ఫ్రెండ్స్. చట్నీ బాగుంటుంది. ఇవన్నీ ఒక్క నిమిషం ఇలాగే మెత్తగా కావాలి. మనం వచ్చేసి ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేయడం బట్టి మెత్తగా అయిపోతాయి తొందరగా. అలాగనే 2 స్పూన్ల ఆయిల్ వేయాలి. నేను పల్లీలు పక్కకి వేయించి పెట్టుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత మనం అలాగా తిప్పాలి, లేకపోతే మాడిపోతాయి. పచ్చిమిరపకాయలు వేగినాయి ఫ్రెండ్స్. ఇవి పక్కన పెట్టుకొని మనం వచ్చేసి రోట్లో పల్లీలు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలు రోట్లో వేసుకోవాలి. ఈ మెత్తగా దంచుకోవాలి పొడిగా చట్నీలోకి.
ఈ పల్లీలు మెత్తగైన ఫ్రెండ్స్, పక్కన పెట్టుకొని అదే రోట్లోకి మనము పచ్చిమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు వేయాలి. ఇవి కూడా మెత్తగా దంచుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం మిరపకాయలు మెదిగినాయి, టమాటా పండ్లు కూడా వేయించి పెట్టుకున్నాం కాబట్టి అందులోకి వేయాలి. అలాగే శనక్కాయల పొడి కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి వేయాలి. రోట్లోకి వేసిన తర్వాత ఇవల్ల బాగా మెత్తగా కావాలి. మెత్తగా అయింది ఫ్రెండ్స్ బాగా ఇది. అలాగనే మెత్తగా అయింది. పప్పు లేకపోయినా కానీ చట్నీతోనే తినొచ్చు, బాగుంది. రోట్లో నూరిన చట్నీ కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయింది.